హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరో మంచి రొటీన్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు మా పిల్లల లంచ్లోకి అయితే పూరి చేయమని అడిగారు. నేనైతే పూరి చేసి కనీసం రెండు నెలలు అయితే అయిందండి. ఈ మధ్యలో పూరి అసలు చేయలేదు. కానీ పూరి అంటే నాకు చాలా ఇష్టం అండి. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. ఈరోజు మా పాపకు మా బాబు కోసం అయితే పూరి అయితే ప్రిపేర్ చేశానండి. అలానే బొంబాయి చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఈ వీడియోలో నేను పూరి ఏ విధంగా చేశాను, పూరి కర్రీ నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను, అలానే ఇప్పుడైతే చలికాలం కదండి, అందరికీ జలుబులు చేస్తూ ఉన్నాయి కదా. చలికాలంలో అన్నం కూడా ఎక్కువగా డైజెస్ట్ అవ్వదండి, డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. అయితే చారు అన్నం మాత్రం తినాలండి. నేను ఈరోజు టమాటా రసం ఏ విధంగా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకుంటానండి. ఈరోజు ఉదయం అయితే బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్టు అయితే వేశానండి. నిన్నైతే పెసరట్టు ప్రిపేర్ చేశానండి. పిండి అయితే నిన్న వేసాను. ఈరోజు కొంచెం పిండి ఉంటే ఈరోజు పెసరట్టు నార్మల్ అట్టు రెండు వేసానండి. పిల్లలకైతే నార్మల్ అట్టు వేసాను, మా కోసం అయితే పెసరట్టు నార్మల్ అట్టు రెండు వేసుకొని తిన్నామండి. మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. టీ కూడా తాగేసాము. ఇంటి ముందు అయితే చక్కగా తుడిచి ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే ధనుర్మాసం ప్రారంభమైంది కదా, స్వామి అమ్మవార్లిద్దరికి కూడా పూజ చేసుకోండి, చాలా మంచిదండి. మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంటి ముందు అయితే గీతల ముగ్గులు వేసుకోవాలండి, తప్పకుండా వేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా మన ఇంటి ముందు గీతల ముగ్గులు వేస్తే చాలా మంచిదండి. టమాటా రసం కోసం అయితే నేను చాపర్లో టమాటాలు అయితే వేసానండి. పచ్చిమిరపకాయలని టమాటాలని ఈ విధంగా మెత్తగా వచ్చేలా చేశానండి. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. రెండు మూడు టమాటాలు అయితే వేసానండి. రసంలో టమాటాలు వేయడం వల్ల రసం అయితే చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొన్ని ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకు పెట్టుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే టమాటా చారులోకి అలానే పూరీ కర్రీలోకి అయితే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అలానే టమాటా చారులోకి టమాటా కర్రీలో కూడా కట్ చేసుకున్నాను. ఇవన్నీ సరిపోతాయండి. ఒక నాలుగైదు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు నాకైతే ఇంత సన్నగా కట్ చేయడం రాదండి. నేనైతే చాపర్లో వేశాను. నాకైతే ఈ చాపర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా పడుతూ ఉంటాయి కదా, కట్ చేయడం చాలా కష్టం అవుతుంది. అలాంటప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. కటర్కి బ్లేడ్ ఉంటుంది కదండి, అవి అయితే కోసుకుంటాయండి. పిల్లలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ నేను టమాటా ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అన్నం కూడా వండేసానండి. ఒకవైపు అయితే చారు చేస్తూ ఉన్నాను. ముందుగా ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. నేనైతే ఆలివ్ ఆయిల్ వేసాను. ఆలివ్ ఆయిల్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఉంటే వేసుకోండి. రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. టమాటా ముక్కల్ని మంచిగా మగ్గనివ్వాలండి. టమాటాల్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. ఉప్పును పసుపు వేయటం వల్ల టమాటాలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. టమాటా ముక్కలు మంచిగా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడరు, అలానే ఒక స్పూన్ కారం వేయాలి. పచ్చిమిరపకాయలు కావాలంటే ఎక్కువగా అయినా వేసుకోవచ్చండి, చిలకలు చేసి వేసుకోండి. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా వేసాను. అలానే నేనైతే ఒక స్పూన్ ఉన్నర కారం వేసాను.
ధనియాల పౌడరు, కారం అంతా మంచిగా మగ్గిపోవాలండి. మగ్గిపోయిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను కారం వేసాను, ఉప్పు వేసాను, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. తర్వాత కరివేపాకు ఉంటే వేసుకోండి, కొత్తిమీర ఉన్నా వేసుకోండి. జలుబు తగ్గాలంటే కొద్దిగా వాము వేసుకోండి. అలానే నాలుగు మిరియాలని దంచి వేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మిరియాల ఘాటుకి జలుబు ఊరికనే తగ్గుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిరియాలు వేసారనుకోండి, కారం తక్కువగా వేసుకోండి. ఈ విధంగా మంచిగా మగ్గిపోయిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవడమే. నేనైతే కొంచెం కొబ్బరి పొడి కూడా వేసానండి. ఇవన్నీ కూడా చేసేటప్పుడు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. టమాటాలు ఎక్కువగా వేయటం వల్ల రసం చాలా చాలా బాగుంటుందండి. ఈ రసాన్ని ఎక్కువసేపు మరగనివ్వాలి. పొంగొచ్చేంత వరకు స్టవ్ని హైలో పెట్టాలి, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. చిన్నపిల్లలకైతే చాలా మంచిదండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. రసంతో అయితే ఒక ముద్ద అన్నం ఎక్కువగా తినేస్తారు, అలానే త్వరగా కూడా తింటారండి. నేనైతే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వన్ ఇయర్ నుంచి వాళ్ళకి త్రీ ఇయర్స్ వచ్చేంత వరకు ప్రతిరోజు కూడా ఇంట్లో రసం పెట్టేదాన్నండి. వాళ్ళైతే ఎంతో ఇష్టంగా తినేవారు. రసంతో అయితేనే అన్నం కడుపు నిండా తినేవాళ్ళండి. మా పిల్లలకి అప్పటికప్పుడు కూడా రసం చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు కూడా ఎప్పుడైనా అన్నం తినలేదనుకోండి, టమాటా రసం చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. వాటర్ పోసిన తర్వాత కొద్దిగా చింతపండు వేశాను. సాల్ట్ సరిపోతే చూసుకొని వేసుకోండి. కొబ్బరి పొడి అయితే ఒక రెండు మూడు స్పూన్లు వేయండి. ఆ చారుని మంచిగా మరగనివ్వాలి. ఇక టమాటా కర్రీ చేశానని చెప్పాను కదండి. ఇక ఒకవైపు అయితే చారు అయితే పెట్టేశాను. టమాటా కర్రీ అయితే రెడీ అవుతూ ఉంది. ఈరోజు నేను టమాటాలను కూడా చాపర్లో చాప్ చేశానండి. అందువల్ల వాటర్ త్వరగా బయటకు వచ్చేస్తుంది. టమాటాలో ఉన్న వాటర్ బయటకు రావాలంటే కల్లుప్పు వాడండి. కల్లుప్పు ఆరోగ్యానికి చాలా మంచిదండి. చారు అయితే మరుగుతూ ఉన్నాయి. ముందైతే టమాటా కర్రీ కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలానే ఎండుమిరపకాయలు వేసి ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని కల్లుప్పు వేసి పసుపు వేసానండి. టమాటాల్లో ఉన్న వాటర్ మొత్తం ఇరిగిపోయిన తర్వాత కారం వేసుకోవాలి. తర్వాత ఒక చుక్క వాటర్ పోసుకొని దగ్గరకు రానిస్తే టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు మా పిల్లలు లంచ్లోకి అయితే పూరి అను పూరి కర్రీ అడిగారండి. పూరి కర్రీ నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానంటే, ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక బంగాళదుంపనైతే పీల్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బంగాళదుంప ముక్కలు కూడా వేసానండి. బంగాళదుంపలను మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, అంటే ఉడకనివ్వాలండి. బంగాళదుంప ముక్కలు గట్టిగా ఉంటే బాగోవు, సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని, బంగాళదుంప ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోనే తగినంత సాల్టు, పసుపు వేసుకోవాలి. ముందు బంగాళదుంప ముక్కలు వేసుకొని తర్వాత పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఈ విధంగా బంగాళదుంప ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసానండి. మీరు కావాలంటే కారం వేసుకోవచ్చు. మా పిల్లలు అయితే కారం వేసి ఎర్రగా వచ్చింది కదా ఇష్టపడరు, అందుకే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసాను. పచ్చిమిరపకాయలు కావాలంటే పక్కకు తీసి పెట్టుకుంటారు, కానీ పసుపు రంగులో ఉంటేనే ఇష్టపడతారండి పూరీ కర్రీని. ఇవన్నీ మంచిగా మగ్గిపోయిన తర్వాత తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి.
ఈ విధంగా ముక్కలు మగ్గిపోయిన తర్వాత వాటర్ పోయడం వల్ల పూరీ కర్రీ త్వరగా గట్టి పడకుండా ఉంటుందండి. ఈ వాటర్ ఒక గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. బంగాళదుంప ముక్కలు మంచిగా ఉడకనివ్వాలి. ముక్కలు ఉడికిన తర్వాత అప్పుడు ముక్కలు ఉడుకుతాయి కదండి, ఉడుకుతున్నప్పుడు ఒక శనగపిండిని ఒక రెండు స్పూన్లు తీసుకొని ఆ శనగపిండిలో వాటర్ కలిపి, వాటర్ కలిపిన శనగపిండిని వాటర్ మరుగుతున్నప్పుడు వేసి స్టవ్ని సిమ్లో ఉంచి ఉడకనివ్వాలండి. వాటర్లో శనగపిండి వేసిన తర్వాత కనీసం పది నిమిషాల పాటు సిమ్లో ఉంచి ఉడకనివ్వాలండి. ఎందుకంటే శనగపిండి పచ్చివాసన వస్తుంది కదా, పచ్చివాసన అంతా పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఈ విధంగా శనగపిండి కలుపుకున్న తర్వాత వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, వాటర్ వేసేసానండి శనగపిండిని. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని సిమ్లో ఉంచాలండి. పూరీ కర్రీ నేనైతే హాఫ్ అన్ అవర్ పట్టిందండి చేయడానికి. నేను సిమ్లో పెట్టే చేశాను. హైలో పెట్టి చేస్తే అంత బాగా రాదండి. వాటర్ పోసినప్పుడు హైలో పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఉన్నప్పుడు లైట్గా సిమ్లో ఉంచి ఉడకనివ్వాలండి. పూరీ కర్రీ దగ్గరకు వచ్చిన తర్వాత కట్టేయకూడదండి, కొంచెం జారుగా ఉన్నప్పుడే కట్టేయాలి. ఈ రోజైతే లంచ్ బాక్స్ ఇవ్వడానికి స్కూల్లో చాలా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే టమాటా కూర అలానే టమాటా రసం పెట్టాను, పూరి చేశాను, పూరి కర్రీ చేశాను కదా, కొంచెం పనులు కూడా ఎక్కువగా ఉన్నాయండి, కొంచెం లేటే అయిపోయింది. పూరి చేయడానికి చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటున్నానంటే కొంచెం సాల్టు, కొద్దిగా నూనె వేసి గోధుమ పిండి వేసుకొని వాటర్ మిక్స్ చేసుకుంటూ పూరీ పిండి అయితే కలుపుకుంటానండి. ఒక స్పూన్ పంచదార అయితే వేయండి. పంచదార వేయటం వల్ల పూరీలు అయితే గోల్డెన్ కలర్లో వస్తాయండి, మంచిగా కలర్గా ఉంటాయి, అలానే టేస్టీగా కూడా ఉంటాయండి. ఇక్కడ పూరీ కర్రీ అయితే రెడీ అవుతూ ఉంది. పూరీలు ఫ్రై చేసుకోవడం కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. పూరీ పిండి కలిపేటప్పుడు మీరు కావాలంటే కొంచెం పాలు కలుపుకొని కూడా గోధుమ పిండిలో కలుపు చేయొచ్చండి. నేనైతే ఒకవేళ స్మెల్ వచ్చిద్దేమని నేను పాలు అయితే ఏం కలపలేదు. ఇక్కడ పూరీలు చూడండి చాలా బాగా వచ్చాయండి. నేనైతే ఎనిమిది పూరీలు అయితే ప్రిపేర్ చేశానండి, ఎందుకంటే పిల్లల కోసమే కదా అని. నాకైతే అసలు జలుబు చేసి ప్రాణం బాగాలేదండి, అసలు తలకాయ నొప్పి కూడా వస్తుంది, అస్సలు ప్రాణం బాగోలేదు ఈరోజు, అసలు చేత కావట్లేదండి. కానీ మా వారైతే ఆఫీస్కి వెళ్తున్నారని ఉదయం లేచాను. పిల్లల్ని స్కూల్కి పంపించాలి, అలానే వాళ్ళకి లంచ్ బాక్స్ పంపించాలంటే ఎంత హెల్త్ బాగున్నా బాగోపోయినా మన పనులు మనమే చేసుకోవాలి కదా. నేనైతే ఒక్కరోజు కూడా ఇంట్లో కూర చేయకుండా అస్సలు గడవదండి. ఈరోజు నాకు అసలు ప్రాణం బాగోలేదు, కూర చేయకుండా ఉందాం, ఏదైనా చట్నీ వేసుకోవచ్చులే అంటే ఉదయం మా బాబు అన్నాడు, మమ్మీ ఈరోజు నాకు పూరి పంపివా ప్లీజ్ అని అడిగాడు. నాకు ఈరోజు ప్రాణం బాగోలేదు, పని ఎక్కువ ఉంది నాన్న, నేను పంపించలే అంటే ప్లీజ్ అని అడిగాడు. పిల్లలు ప్లీజ్ అని అడిగిన తర్వాత ప్రాణం బాగున్నా బాగోపోయినా పంపించాలి కదండి, అందుకే మా బాబు కోసం అయితే ప్రత్యేకంగా చేశాను. చలి బాగా ఎక్కువైపోయిందండి, జలుబు బాగా ముక్కు పట్టేసి తలనొప్పి వస్తుందండి. నిన్న నైట్ నుంచి ఈ బాధ ఉంది. ఉదయం లేచిన తర్వాత కూడా ముక్కు బాగా పట్టేసినట్టుందండి, తల కూడా చాలా నొప్పిగా అనిపించింది. మా బాబు కోసం అయితే పూరీలు అయితే చేశానండి. నిజంగా అండి పూరీలు అయితే భలే టేస్ట్గా ఉన్నాయి. నా కోసం అయితే నేను ఒకటి ఉంచుకొని పిల్లలకైతే పెట్టేశాను. చిన్న చిన్నగానే ఉన్నాయి కదా, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తారని చెరుమూడు అయితే పెట్టానండి. మా బాబు దాంట్లో అయితే ఒక అరముక్క పెట్టి పాప దాంట్లో ఒక అరముక్క పెట్టాను. పిల్లలు మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చుకుంటారు కదా అని అవి మళ్ళీ ఇంకా అన్నం ఏం పెట్టొద్దని చెప్పారండి. ఇంకా పూరీ కర్రీ పూరి అయితే ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత రసం పెట్టాను కదా, రసంతో అన్నం తింటారు.
ఇంతకు ముందైతే మా పిల్లలు వారంలో ఒక రోజు అయితే కన్ఫామ్గా చపాతీ కానీ పూరి కానీ చపాతీ పప్పు బాక్సులకు తీసుకెళ్తారండి. లేదంటే పూరి పూరి కర్రీ అయితే లంచ్ బాక్సులకు తీసుకెళ్తారు. ఒక వారంలో ఒక రోజు అయితే అన్నం తీసుకెళ్లకుండా టిఫినే లంచ్ బాక్స్లోకి తీసుకెళ్తూ ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో చాలా రోజులు అయిపోయిందిలేండి అలా తీసుకెళ్ళక. నిజమండి, పూరీలు అయితే భలే వచ్చాయి. నేనైతే ఒకటి ఉంచుకున్నానండి, నేను కూడా టేస్ట్ చేశాను, చాలా చాలా బాగా వచ్చాయండి. మీలో ఎంతమందికి పూరి అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే భలే ఇష్టం అండి. పూరి విత్ పూరి కర్రీ, ఆలు కర్రీ, ఆలు వేసి శనగపిండితో కర్రీ చేశాను కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది అయితే పంచదార నంచుకొని కూడా తింటారు పూరీలో, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో పూరి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా కమెంట్ చేయండి. కర్రీస్ వండాను, అలానే డీప్ ఫ్రై ఐటమ్ చేశాను కదండి. స్టవ్ మీద అయితే కొంచెం ఆయిల్ పడింది. స్టవ్ మొత్తం తర్వాత అయితే నీట్గా క్లీన్ చేసి పిల్లలకైతే లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చానండి. వీడియో తీసేటప్పుడు స్టవ్ క్లీన్ చేయలేదు, అందుకే కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.